హాయ్ అండి, హాయ్ అండి, నా పేరు రమేష్. నేను మీకు ఇప్పుడు ఒక అద్భుతమైన శివలింగాన్ని చూపిస్తాను, చూడండి. చూడండి, ఇది తిరుమల కొండ, ఇటు పోతే అలిపిరి, ఇది ఈ రూట్ వచ్చేసి మదనపల్లి రూటు. ఈ మధ్యలో అలిపిరికి దగ్గరలోనే మనకు మంచి శివలింగం విగ్రహం ఉంది. చూడండి ఈ రోడ్డు. ఇది వచ్చేసి దేవస్థానం భక్తి భక్తి ఛానల్ ఆఫీస్ ఇది. ఇదండి టెంపుల్, బృహదీశ్వర స్వామి ఆలయం, శివుడి టెంపుల్. చూసారండి, రోడ్డు పక్కనే తిరుమల తిరుమల యొక్క గాలిగోపురం కూడా కనిపిస్తూ ఉంటుంది. చాలా దగ్గర అండి, అలిపిరికి చాలా దగ్గర, కొండ పక్కనే ఈ శివలింగం, వెంకటేశ్వర స్వామి సెట్టింగు ఉన్నది, చాలా దగ్గర. చూడండి, ఇది రోడ్డు. ఈ రో ఈ రోడ్లో వస్తే ఇది ఆలయం యొక్క టెంపుల్ యొక్క బోర్డు. ఇది లోపలికి ఎంట్రీ,
చూడండి ఎట్లా కనబడుతున్నాను. Gold colour.
Main gate. లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ నాగార్జున అనుష్క కలిసి ఓం నమో వెంకటేశ్వర సినిమా తీసిన సెట్టింగ్ కూడా దీంట్లోనే ఉన్నది. ఈ రోడ్డు రోడ్డు నమో వెంకటేశ్వర సినిమా సెట్టింగ్ దగ్గరికి తీసుకెళ్ళిపోతుంది. వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది కదా ఓం నమో వెంకటేశ్వర సినిమాలో, ఆ సెట్టింగ్ కాడికి వెళ్తుంది. ఇది దగ్గరే అండి, అది కూడా. ఇదే నేను ఇప్పుడు చూపించే మీకు శివలింగం గుడి ఇదేనండి. చూసారు, ఇదేనండి శివలింగం, ఈశ్వరుడు గుడి. చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా విశాలమైన ప్లేసు, ప్రశాంతమైన ప్లేసు, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. తిరుపతికి చాలా దగ్గర అండి. అలిపిరి నుంచి half kilometre, half kilometre over metre one kilometre ఉంటుంది. చాలా దగ్గర, తిరుపతికి చాలా దగ్గర దగ్గర ప్లేసు, చాలా విశాలమైన ప్రశాంతమైన ప్లేసు. చూడండి ప్లేస్ చూడండి, రోడ్డుకి దగ్గరే, మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. అదే ఓం నమో వెంకటేశ్వర సినిమా సెట్టింగ్ అదే. చూశారు కదండి.
ఈ అబ్బాయి మా పెద్ద కొడుకు,
ఆడొచ్చింది.
ఆడుండేవాడు మా చిన్న కొడుకు ముకుంద యాదవ్, విష్ణు యాదవ్. చూడండి, బాగా చూడండి, దండం పెట్టుకోండి. ఏదైనా మనసులో కోరుకుని దండం పెట్టుకోండి, అంత మంచిగా జరుగుతుంది, మీరు అనుకునేది నెరవేరుతుంది.
జల్ది.